ఎన్నికల నగారా మోగింది. పాలమూరులో మొదటి nomination Bharatiya Janata Party D K Aruna గారు ఈరోజు రెండు సెట్లు నామినేషన్ వేయడం జరిగింది. పాలమూరు ప్రజలు ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా దేశం కోసం జరుగుతున్న ఎన్నికలు, ఈ దేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలనే జరుగుతున్నటువంటి ఎన్నికలు, ఇది ముఖ్యమంత్రి కోసమో ఎమ్మెల్యే కోసమో జరుగుతున్న ఎన్నికలు కాదు. పాలమూరు ప్రజల సమస్యల పరిష్కారము, పాలమూరులో ఉన్నటువంటి నీటి ప్రాజెక్టుల యొక్క మరి లభ్యత ఖచ్చితంగా కేంద్రంలో మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం రాబోతున్నది. సర్వేలే కాదు, సర్వత్రా కూడా ఎక్కడ వెళ్ళినా మోదీ ప్రభంజనం వీస్తూ ఉన్నది. ఇటువంటి పరిస్థితుల్లో వెనుకబడ్డ ఈ ప్రాంతం అభివృద్ధికి బాట వేయాలన్నా, అభివృద్ధికి పెద్దపీట వేయాలన్నా పార్లమెంట్ సభ్యురాలుగా డీకే అరుణమ్మ గారు గెలిచినట్టయితే మోదీ గారి ఆశీస్సులతో, ప్రధానమంత్రి ఆశీస్సులతో ఈ యొక్క ప్రాంతానికి, ఈ జిల్లాకు పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడంలే కాకుండా అనేక అపరిష్కృతంగా ఉన్న సమస్యలు, గతంలో ప్రభుత్వాలు వచ్చినాయి, అనేక మంది మంత్రులు అయినారు. మరి ఈ ప్రాంతం నుంచి పిసిసి అధ్యక్షునిగా, ముఖ్యమంత్రిగా, లేదా మొన్నటి వరకు పార్లమెంట్ సభ్యునిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, నేను సూటిగా అడుగుతున్నాను, ఏనాడైనా పాలమూరు ప్రజల సమస్యను పార్లమెంట్లో ప్రస్తావించారా? ఇవాళ పాలమూరులో మరి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో కానివ్వండి, లేదా నెట్టెంపాడు అనేక ప్రాజెక్టుల విషయంలో ఈ ప్రాంత ప్రజలు ఇంకా మరి వలస కూలీలుగా, వలస కార్మికులుగా కొనసాగేదానికి గతంలో కేసీఆర్ గారు దత్తత తీసుకుంటా అని చెప్పి దగా చేసినటువంటి కేసీఆర్ గారు అయితే, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పార్లమెంట్ సభ్యులుగా ఉండి ఒరగబెట్టినది. రేపు మీరు ఇక్కడ సాధించేది ఏం లేదు. మీ ఓటు వృధా కాకుండా ఉండాలి. రేపు ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున నిధులు రావాలి. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి సామాజిక దృష్ట్యా కూడా ఇవాళైతే నిర్లక్ష్యం చేశారో గత ప్రభుత్వాలు, మరి ఆ సామాజిక న్యాయం అనేది కూడా మోదీ గారి నాయకత్వంలో ఇది సాధ్యమవుతుంది. ముఖ్యంగా ఇక్కడ ప్రధానంగా నేను పార్లమెంట్ సభ్యునిగా పార్టీ నాకు అవకాశం ఇస్తే రాజ్యసభ సభ్యునిగా ఇక్కడ ఉన్నటువంటి వాల్మీకి బోయాల సంబంధించిన సమస్యను పార్లమెంట్లో రెండుసార్లు ప్రస్తావించాను. ఇక్కడ మహబూబ్నగర్లో కానివ్వండి, కర్నూలు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల సమస్య, కురువ సమాజానికి సంబంధించినటువంటి సమస్య కూడా నేను ఎమ్మెల్యేగా ప్రస్తావించాను. భారతీయ జనతా పార్టీ ఆ రకంగా గొంతెత్తింది. నేను మరి పార్లమెంట్లో కూడా ఈ పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి కురుమ సమాజం అంతే కూడా ఇక్కడ ఉండే బీసీలు కూడా ఆలోచన చేయాలి. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ బీసీ వ్యతిరేక వైఖరి అవలంబించింది, బీసీ వ్యతిరేక చర్యలు చేపట్టింది. ఇవాళ కొత్తగా కూని రాగాలు తీస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మీకు బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు కాంగ్రెస్ కానీ రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి గారు లేదు. ఇవాళ మోదీ గారు ఈ పది సంవత్సరాల్లో బీసీలకు అన్ని రంగాల్లో పెద్దపీట వేసి ఇవాళ విద్య, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో కూడా ఇరవై ఏడు మందిని కేంద్రంలో మంత్రివర్గ స్థానం కల్పించి మోదీ గారు. కాబట్టి బీసీల ఓట్ల కోసం ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలను తప్పుదో పట్టించే విధంగా పాలమూరులో చిలక పలుకులు పలికితే బీసీలని నమ్మరని బీసీలందరూ కూడా బీజేపీకి అండగా ఉన్నారు. కాబట్టి ఇవాళ డీకే అరుణ గారిని పార్లమెంట్ సభ్యులుగా సభ్యురాలుగా గెలిపించినట్లయితే తప్పకుండా మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈ వెనుకబడ్డ జిల్లాను తప్పకుండా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కూడా మేము సొంతం చేసుకుంటాం. కాబట్టి గెలిచేది బీజేపీ, అయ్యేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు.
మొత్తం మొత్తం అందరు కలిసి ఈరోజు డీకే అరుణమ్మ గెలవరాదు, డీకే అరుణమ్మని ఓడించాలి, ప్రజలకు పనిచేసేటోళ్ళు ఉండకూడదు, పరిమిలు చేసుకొని సంపాదించే వాళ్ళే రాజకీయాల్లో ఉండాలి, ప్రజల కోసం పనిచేసే వాళ్ళే రాజకీయాల్లో ఉండకూడదని ఈరోజు మీరు కుట్రలు పన్నుతున్నటువంటి మాట వాస్తవమా కాదా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఢిల్లీలో ఉన్నటువంటి నాయకులు మీరు, హమేషా ప్రజల మధ్య ఉండేటటువంటి నాయకురాలు డీకే అరుణమ్మ. ప్రజల కోసం, ఈ జిల్లా కోసం పాలమూరు బిడ్డగా మహబూబ్నగర్ పార్లమెంటులో ఈ యొక్క పాలమూరు ప్రజల యొక్క అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడేటటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి మరి నాయకురాలుగా ప్రజలందరూ ఈరోజు నరేంద్ర మోదీ గారిని ఆదరిస్తూ దేశం కోసం నరేంద్ర మోదీ గారు ఉండాలి, ఈడ పాలమూరు కోసం డీకే అరుణమ్మ ఉండాలని ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో ఇవాళ మాట్లాడుకుంటున్నారు. ఈరోజు లేనిపోయిన అబద్ధాల మాటలు చెప్పి ప్రజలను మోసం చేయాలని మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు మహబూబ్నగర్ పార్లమెంటులో చెల్లవని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీరు ఏదైతే కుట్రలు పన్నుతున్నారో ఒక ఆడపడుచు మీద, ఒక ఆడబిడ్డ మీద, ప్రజల కోసం ప్రాణాలకు సైతం తెగించి పోరాడినటువంటి ఆడబిడ్డ మీద మీరు కుట్రలు పన్నుతున్నారు.
డేగల్లాగా మీదపడి, గద్దల్లాగా మీదపడి ఎట్లా ఓడగొట్టాలి, లేని లేని ఆరోపణలు చేస్తూ అడ్డగోలుగా మాట్లాడుతూ మహిళ అనే మర్యాద కూడా లేకుండా నన్ను అవమానిస్తూ మీరు మాట్లాడుతున్న మాటలు ఈరోజు పాలమూరు ప్రజలు గమనిస్తానే ఉన్నారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అహర్నిశలు పాలమూరు ప్రజల యొక్క శ్రేయస్సే అభివృద్ధి లక్ష్యంగా డీకే అరుణమ్మ పనిచేస్తుంది. నరేంద్ర మోదీ గారు ఈ దేశంలో ఉన్నటువంటి పేద వర్గాలను పేదరికాన్ని నుంచి దూరం, పేదరికాన్ని నిర్మూలించి ప్రతి ఒక్కరిని ఆర్థికంగా ప్రజలందరితో సమానంగా తీర్చిదిద్దాలని ఏదైతే ఆకాంక్షలతోన ఒక ప్రణాళికాబద్ధంగా నరేంద్ర మోదీ గారు ఇవాళ ఈ దేశం కోసం పనిచేస్తా ఉన్నారో, ఈ దేశ ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారో, భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా అన్ని దేశాల కంటే మిన్నగా అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలని ఏదైతే వికసిత్ భారత్ సంకల్పంతో ముందుకు పోతున్నారో వారి బాటలో డీకే అరుణమ్మ నడిచి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలి, పేదరికాన్ని నిర్మూలించాలి, ప్రతి ఒక్కరు విద్య వైద్యం అందరికీ అందుబాటులో తేవాలి, రైతన్నలు మహిళలు అన్ని కులాలు ముత కుల మతాలకు అతీతంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ప్రతి ఒక్కరికి అండగా ఉంటూ ఈ ప్రాంతం అభివృద్ధి కోసమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి డీకే అరుణమ్మను అందరూ ఆశీర్వదించాలని నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో ఈ యొక్క పాలమూరు జిల్లాని, మహబూబ్నగర్ పార్లమెంటుని పూర్తిగా అభివృద్ధి పథంలో నడిపించేటువంటి విధంగా నా శాయ శక్తుల కృషి చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నామినేషన్ వేసిన సందర్భంగా మీరందరూ ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ధన్యవాదాలు.